పనిచేస్తున్న నాయకత్వం అంతా కూడా విజయవాడలో నిరసన దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతా ఉంది. మినిమం టైం స్కేల్ మీద గతంలో సమ్మె సందర్భంగా ఇదే ప్రభుత్వ పెద్దలు, ఇదే ఎమ్మెల్యేలు, ఇదే గౌరవ మంత్రి నారా లోకేష్ గారు మా టెంటల దగ్గరకు వచ్చి మీ అందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని చెప్పి చెప్పారు. ఆ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం జీవోల మీద జీవోలు ఇచ్చి మినిమం టైం స్కేల్ ఎగ్గొడతా ఉంది. మేము అధికారంలో రాగానే మినిమం టైం స్కేల్ ఇస్తామని చెప్పి గతంలో ఈ హామీలు చేశారు అంతా. ఈ రోజు ఏం చేశారు? మినిమం టైం స్కేల్ మీకు అమలు చేయలేమని చెప్పి జీఓ నెంబర్ 2 6వ తారీఖు జనవరి నెలలో విడుదల చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సూటిగా అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు గతంలో ఇచ్చిన హామీలు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? జీఓ నెంబర్ 2 తక్షణమే రద్దు చేసి అందరికీ మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరోవైపు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేసి మళ్ళీ ప్రైవేట్ ఏజెన్సీలకే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తున్నట్టు మంత్రిమండలి ఈరోజు ప్రకటన చేసింది. అయ్యా మీరు ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తే వాడు ఏ రకంగా మోసం చేస్తారో, పిఎఫ్ఈఎస్ఏ కట్టకుండా ఏ రకంగా మోసం చేస్తారో, ఏ రకంగా పోస్టులు అమ్ముకుంటారో మీకు కూడా తెలుసు. గత అనుభవం మీకు మాకు ఉంది. కాబట్టి ఏదైనా రిక్రూట్మెంట్ ఉంటే నేరుగా ప్రభుత్వ డిపార్ట్మెంట్ ద్వారా రిక్రూట్మెంట్ చేయాలి, ఆప్కాస్ని కొనసాగించాలి. ఆప్కాస్లో ఉండే ఉద్యోగులకు మెరుగైన వేతనాలు ఇవ్వాలి తప్ప ఆప్కాస్ రద్దు చేయాలని నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. తక్షణమే జీఓ నెంబర్ 2ను సవరించి మొత్తం ఉద్యోగులకి మినిమం టైమ్స్కి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.